హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనము సారీ తోటి ఇలా umbrella dress అనేది ఎలా కట్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. దీనికైతే ఫ్రంట్ ఇలా పోట్లీ బాల్స్ అనేది ఇచ్చాను చూడండి, చాలా బాగుంటుంది లుక్ అయితే. సారీలో మిగిలిన క్లాత్ తోటే మనము సారీ బార్డర్ వేస్ట్ చేయకుండా ఇలా చున్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది మనకి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా వస్తుంది, అంటే ఫుల్ గేరా వస్తుంది. లోపల లైనింగ్ మాత్రం హాఫ్ సర్కిల్ వస్తుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్ అయితే నేను ఫుల్ హ్యాండ్స్ ఇచ్చానండి. ఇలా మనం లైనింగ్ హాఫ్ సర్కిల్ ఎలా తీసుకుంటాము, ఫుల్ సర్కిల్ ఎలా తీసుకుంటాము మొత్తం అన్ని కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా రౌండ్ నెక్ పెట్టి టైజిల్స్ ఇచ్చేసాను. సారీ మొత్తం కూడా చూడండి మనకి ఇలా వచ్చింది. పైన నెట్ వచ్చింది, కిందన మళ్ళీ బార్డర్ వచ్చింది. ఇది మొత్తం కూడా విడదీసేసుకోవాలి, దేనికి అది సెపరేట్ చేసేసుకోండి. బార్డర్ అనేది చున్నీకి యూజ్ చేస్తున్నాము, నెట్ క్లాత్ అయితే దేనికి యూజ్ చేయలేదు. ఇంకా ఇలా వచ్చింది. ఇది సారీ మొత్తం కూడా ఫైవ్ మీటర్స్ ఉంది మనకి. మొత్తం కూడా సెపరేట్ చేసుకోండి. లైనింగ్ అయితే ఇక్కడ కాటన్ అలానే పాలిస్టర్ కూడా తీసుకున్నాను, సిల్క్ లైనింగ్. చూడండి నేను ఆల్రెడీ విడదీసి పెట్టుకున్నాను. ఇక్కడ మనకి చున్నీకి మ్యాచ్ అయ్యేలా ఉండాలని చెప్పి పోట్లీ బాల్స్ వేయమన్నారు కదా, అది కూడా నేను బ్లూ కలర్ తీసుకున్నాను. మనం పోట్లీ బాల్స్ వేసేటప్పుడు సిల్క్ క్లాత్ కానీ ఇలా పట్టు క్లాత్ కానీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ పట్టు తీసుకున్నాను పోట్లీ బాల్స్ రెడీ చేసుకోవడానికి. ఇక్కడ టూ లైనింగ్స్ ఎందుకు తీసుకున్నాను అంటే మనకి లోపల బాడీకి కాటన్ వేయలేదంటే కంఫర్ట్గా ఉండదు. అలా అని కాటన్ ఒకటే వేద్దామంటే కిందన ముడుచుకుపోతుంది మనకి అంబరిల్లాకి. అలాంటప్పుడు కిందన ఎప్పుడు కూడా సిల్క్ తీసుకోవాలి. పైన ఇలా కాటన్ తీసామనుకోండి, చూడండి మనకి కలర్ డిఫరెన్స్ ఉంది. మనకి వాష్ చేశాక ఇంకా కాటన్ అనేది కలర్ తెగిపోతుంది. అలాంటప్పుడు కలర్ డిఫరెన్స్ వచ్చేస్తుంది ఇలాంటి లైట్ వెయిట్ క్లాత్లకి. అలాంటప్పుడు మనము ఇలాగా సిల్క్ అలానే పాలిస్టర్ లైనింగ్ కూడా బాడీకి వేసుకుంటే మనకి లోపల కంఫర్ట్గా ఉంటుంది, బయట కలర్ షేడింగ్ తెలియదు. మీకు ఒకవేళ థిక్ క్లాత్ అనుకోండి, కాటన్ తీసుకుంటే పైన బాడీకి సరిపోతుంది. ఇక్కడైతే నేను టూ లైనింగ్స్ వేస్తున్నాను, అది ఎలానో చూడండి. ఫస్ట్ ఇలాగా కాటన్ లైనింగ్ అనేది ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా ఇలా రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేలా పెట్టేసుకుని కిందన క్రాసులు తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి మనం కట్ చేసుకుంటాం, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. దానికోసం క్రాసులు తీసేసుకున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్స్ అనేది బాడీ మీద తీసుకున్నాను. బాడీ మీద తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా డ్రెస్ అనేది కొంచెం ఫ్రీగానే తీసుకోవాలి, అంటే టైట్గా పట్టుకోకూడదు. మనం వేళ్ళు అనేది గ్యాప్ ఉంచుకుని ఫ్రీగా తిరుగుతుందా లేదా టేప్ అనేది చూసుకుని మెజర్మెంట్స్ తీసుకోవాలి. లేదు బ్లౌజ్ కనుకోండి టైట్గా పట్టుకుని తీసుకోవాలి. అర్థమైంది కదా? మీరు ఇలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది వేసుకునేసరికి. ఇక్కడ మనకి వీళ్ళ పొడవు వచ్చేసి పైన బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర పెట్టమన్నారు. దానికి పైన కింద ఖర్చులకు అనేది కలుపుకొని ఇలా పదిహేనున్నర దగ్గర తీసుకోవాలి. ఒకవేళ మీకు పద్నాలుగు ఇంచుల పొడవు వచ్చిందనుకోండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా పదిహేను ఇంచుల దగ్గర పెట్టుకోవాలి. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చులకు పెట్టుకుంటాం. ఎంత వస్తే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఇక్కడ నాకు పదిహేనున్నర వచ్చింది కదా, ఇటు సైడ్ కూడా అదే పదిహేనున్నర పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి క్రాస్ వెళ్లకుండా నీట్గా వస్తుంది. ఇలా స్కేల్తో డ్రా చేసుకొని ఇది మనకి చెస్ట్ వచ్చేసి మిడిల్ చెస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్ అండ్ హాఫ్ అంటే పెద్ద సైజు. నడుము వచ్చేసి థర్టీ వన్ అండ్ హాఫ్ ఉంది, అంటే మనకి పెద్ద సైజు అని అర్థమైంది కదా. చెస్ట్ లూజ్ చూడగానే మనకి థర్టీ ఫైవ్ అలా పైనే ఉంది అంటే పెద్ద సైజులోకి వస్తుంది, దానికంటే తక్కువ ఉంటే చిన్న సైజులోకి వస్తుంది. ఇప్పుడు మనకి నడుము వచ్చిన మార్కింగ్ని ఇలా నాలుగు ఫోల్డింగ్లు చేసుకోండి టేప్లోనే, మీకు క్లియర్గా తెలిసిపోతుంది నాలుగో పార్ట్ అనేది. మనకి ముప్పై ఒకటిన్నరని ఇలాగ నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు ముప్పై వచ్చింది.
ఈ ఏడు ముప్పావుని ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని మార్కింగ్ చేసేసుకోండి. ఇలా నాలుగో భాగం అనేది మనం టేప్లోనే ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఎంత వస్తే అందులో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది డాట్ వేసుకుంటున్నాను. మీరు డాట్ వేసుకోకపోతే వన్ ఇంచ్ పెట్టుకోనక్కర్లేదు. ఇక్కడ పెద్ద సైజ్ కాబట్టి డాట్ వేస్తేనే బాగుంటుంది. అలానే ఖర్చులకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ మనకి షోల్డర్ అనేది చిన్న సైజ్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇది పెద్ద సైజ్ కాబట్టి సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఈ సిక్స్ ఇంచెస్ కిందన కూడా ఎక్కడ క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం చంక డౌన్ దగ్గర సిక్స్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే పైన వచ్చిన దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకుని మనం చెక్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ అని చెప్పను, చెక్ చేసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను నేను. వీళ్ళ చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మ్యాక్సిమం మనకి పైన వచ్చిన దానికంటే కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే మనకి కరెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. మనకి వీళ్ళ అప్పర్ చెస్ట్ తీసుకున్నాను, అలానే మిడిల్ చెస్ట్. అప్పర్ చెస్ట్ అంటే మనం చంక కింద నుంచి కొలుచుకోవాలి. మిడిల్ చెస్ట్ అంటే చెస్ట్ రౌండ్ చుట్టూ చూసుకోవాలి. అప్పర్ చెస్ట్ వచ్చి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. మిడిల్ చెస్ట్ వచ్చి థర్టీ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే వన్ ఇంచ్ గ్యాప్ కాబట్టి మనం పైన అప్పర్ చెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ముప్పై ఆరున్నరని ఇలాగ నాలుగు భాగాలు చేసుకుంటే మనకి తొమ్మిది మీద ఒక గీత అలా వచ్చింది. దాన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని చంక రౌండ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. అయితే ఇక్కడ మనము కరువు తీసుకోవడం కోసం పెద్ద సైజ్ కాబట్టి కార్నర్లో ఒకటిన్నర పెట్టుకొని కరువు తీసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ అయితే ఒకటి పావు పెట్టుకోండి. ఇప్పుడు ఈ కరువు స్కేల్ యూజ్ చేసుకుని మనము ఈ బాక్స్లోనే ఎక్కడ బయటికి రాకుండా ఈ మూడు లైన్లు టచ్ అయ్యేలాగా స్కేల్ ఇలా పెట్టుకుని డ్రా చేసుకుంటే మనకి కరెక్ట్గా రౌండ్ వచ్చేస్తుంది. ఈ టూల్స్ ఉన్నాయంటే కొత్త వరకు చాలా ఈజీగా ఉంటుంది. చిన్న సైజ్ అయితే ఒకటి పావు, పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర పెట్టుకోవాలి ఈ కార్నర్లో. అర్థమైంది కదా? అప్పుడు కరువు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ స్కేల్ లేకపోయినా కూడా ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా ఇలా కరువు తీసుకోండి. ఇప్పుడు మనము చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవడం కోసం హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకుంటాం కదా, ఆ మార్కింగ్ అనేది ఫస్ట్ ఇలా చేసేసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ కోసం ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా కొలుచుకోవాలి. ఎయిట్ ఇంచెస్ వచ్చింది. అంటే నాకు ఇక్కడ వీళ్ళ చంక రౌండ్కి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. వీళ్ళ ఆమ్ రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు, అందులో సగం ఎయిట్ ఇంచెస్ కదా, నాకు సరిపోయింది. ఒకవేళ మీరు డ్రెస్ పైనుంచి చెక్ చేసుకోవాలనుకోండి, ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని అప్పుడు డ్రెస్ మీద ఎంత వచ్చిందో ఇక్కడ ఈ ఖర్చు దగ్గర అంతే వచ్చేలాగా చూసుకోవాలి. మీరు డ్రెస్ పైన తీసుకుంటే అలా తీసుకోవాలి, లేదు బాడీ మీద తీసుకుంటే ఇలా తీసుకోండి. ఇప్పుడు సరిపోయింది కాబట్టి ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కూడా పెట్టుకుని ఇలా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. కరెక్ట్గా ఎప్పుడు కూడా చంక రౌండ్కి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా. అర్థమైంది కదా? ఒకవేళ మీకు ఎక్కువ వచ్చిందనుకోండి, చంక రౌండ్ సరిపోలేదు ఎయిట్ అండ్ హాఫ్ రావాలంటే కిందకు హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. లేదు మనకి ఏడున్నర రావాలంటే పైకి హాఫ్ ఇంచ్ జరుపుకుని మళ్ళీ రౌండ్ తీసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా మీరు ఎక్కువ తక్కువ అయినా పైకి కిందకి జరుపుకోవాలి, చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. అర్థమైంది కదా? మనకి వీళ్ళ నెక్ వచ్చేసి front side six and half నుంచి సెవెన్ ఇంచెస్ దాకా పెట్టుకోవచ్చు. మనకి బాగా డీప్ కావాలంటే సెవెన్ ఇంచ్ దాకా పెట్టుకోవచ్చు. వీళ్ళైతే సిక్స్ ఇంచెస్ పెట్టమన్నారు. చూడండి, నేనైతే ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను.
మీకు ఇంకా కింద కావాలంటే six and half seven inches కూడా పెట్టుకోవచ్చు. అయితే పైన నెక్ విడ్త్ అనేది త్రీ ఇంచెస్ పెట్టుకొని షోల్డర్ అనేది త్రీ ఇంచెస్ తీసుకోండి. మీకు షోల్డర్ చిన్నగా కావాలి అంటే నెక్ విడ్త్ పెంచుకుని షోల్డర్ తగ్గించుకోవచ్చు. పైన త్రీ ఇంచ్ పెట్టాం కదా, కిందన కూడా అదే త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇలా బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. ఇందులో మనకి నచ్చిన షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. ఇలా కరువు స్కేల్ పెడితే రౌండ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. అయితే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ కదా, బ్యాక్ పార్ట్ అనేది మనం కట్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకుంటాం. ఇక్కడ మనకి నడుము దగ్గర ఎంత వచ్చిందో దాంట్లో ఇలా సగానికి మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకు అంటే డాట్ మార్కింగ్ కోసం కరెక్ట్గా వస్తుంది. మనం డాట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇప్పుడు అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే వన్ ఇంచ్ మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పైకి మనము డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచుల వరకు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ చిన్నపిల్లలు చిన్న సైజ్ అనుకోండి త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. ఇలా మనం సైజుని బట్టి డాట్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేనైతే నాలుగు ఇంచులు తీసుకొని ఇలా డాట్ అనేది వేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకోండి. మనకి umbrella dress అనగానే కిందకి వేలబడిపోయినట్టు ఉంటుంది సైడ్. అలా ఉండకూడదు అంటే ఇలా వన్ ఇంచ్ వరకు పైకి పెట్టుకోవాలి నడుము దగ్గర క్రాస్గా. ఈ డాట్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి షేప్ అనేది రౌండ్గా తిరుగుతుంది, కిందన నీట్గా ఉంటుంది. మీరు ఒకవేళ ప్రిల్స్ పెట్టుకుంటారు, umbrella dress కాదు కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నారు అంటే ఇలా హాఫ్ ఇంచ్ వరకు పైకి తీసుకోవాలి. అంబరిల్లాకి మాత్రం వన్ ఇంచ్ కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే సాగిపోతుంది కదా క్లాత్ అనేది, కిందకి వేలబడినట్టు ఉండదు. అర్థమైంది కదా. ఇక్కడ మనము ఈ రన్నర్ యూస్ చేసుకొని ఇలా రఫ్ చేసాము అంటే మనం ఈ వేలర్ తోటి కిందన మార్కింగ్ పడిపోతుంది. ఇప్పుడు కింద పైన కూడా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ పడాలంటే దీంతో ఒకసారి ఇలా రఫ్ చేసుకోండి. డాట్స్ కరెక్ట్గా వస్తాయి మనం స్టిచ్ చేసుకోవడానికి. అలానే ఖర్చు దగ్గర కూడా ఇలా రఫ్ చేసుకోండి. కొత్తవారు అనుకోండి ఎక్కువ తక్కువ కూడా డాట్ అనేది వేయకుండా కరెక్ట్గా వస్తుంది. ఇది ఉంది అంటే మనం ఇలాంటి టూల్స్ యూస్ చేస్తే చాలా ఈజీ అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు మనము యాజ్ it is ఎలా ఉందో అలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి ఇలా కట్ చేసేసుకోవాలి. మనం ఒకేసారి రెండు పార్ట్లు కూడా ఇలా కట్ చేసుకుంటాం, ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి డాట్ దగ్గర, ఈ కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్ చేసుకోవాలి. పైన నెక్ విడ్త్ దగ్గర కూడా రెండింటికి కలిపి ఒక టక్ ఇచ్చుకోండి. ఇక్కడ ఖర్చుల దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, ఎక్కడి వరకు స్టిచ్ చేయాలి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కకు తీసేసుకొని ఇది బ్యాక్ పార్ట్ డాట్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో మనకి. మనం రన్నర్తో రఫ్ చేసుకోవడం వల్ల డాట్ ఖర్చులు క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ అనేది మనం ఎక్కువ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. అయితే వీళ్ళు తక్కువ పెట్టమన్నారు, ఫైవ్ ఇంచెసే పెట్టమన్నారు. నేను ఫైవ్ పెడుతున్నాను. మీరు ఎయిట్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు బ్యాక్ డీప్ కావాలి అనుకుంటే. అర్థమైంది కదా. ఇటు సైడ్ మనం త్రీ ఇంచెస్ కిందన పెట్టాం కదా, నెక్ విడ్త్ అనేది ఇక్కడ కూడా అంతే పెట్టుకుని ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. కరువు స్కేల్ ఉందంటే రౌండ్లు కూడా చాలా ఈజీగా ఉంటాయి, చంక దగ్గర కానీ నెక్ దగ్గర కానీ. నేనైతే ఇక్కడ నెక్ కట్ చేసేస్తున్నాను. మీరు ఒకవేళ బకరం మీద వేసుకోవాలంటే బకరం పైన కట్ చేసుకోండి. ఇది వచ్చి మనకి బ్యాక్ పార్ట్ ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఎలా తీసుకోవాలి చూడండి. మనం ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత దేనికది అప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోద్ది ఏ సైజ్ వరకైనా. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా తీసుకోండి. మనం ఎప్పుడు కూడా ఈ బాక్స్లోనే ఉండాలి లోత్ అనేది, కిందకి పైకి అవ్వకూడదు. కరెక్ట్గా బాక్స్లోనే హాఫ్ ఇంచ్ లోతు వచ్చేలాగా కరెక్ట్గా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే మనకి చంక దగ్గర నుడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అర్థమైంది కదా. ఇంత నీట్గా రావాలి.
ఇలా మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కింద బాటమ్ కట్ చేసుకోవడానికి ఎలా మెజర్ చేసుకోవాలి అనేది చూడండి. మనకి ఇది షార్ట్ లెంత్ అంటే మోకాలు కిందకి ఒక త్రీ ఇంచెస్ ఉండేలాగా కొలుచుకోండి. అర్థమైంది కదా? కొలుచుకునేటప్పుడు కూడా మనకి ఇక్కడ ఫార్టీ వన్ వచ్చింది. దీంట్లోంచి మనం బాడీ అనేది ఎంత తీసుకున్నామో దాన్ని మైనస్ చేసుకోవాలి. అంటే పద్నాలుగున్నర తీసుకున్నాం మనం. దాన్ని మైనస్ చేసుకుంటే మనకి స్టిచ్ చేయగా వచ్చిన దాన్నే మైనస్ చేసుకోవాలి, ఖర్చులతో కాదు. అర్థమైంది కదా? పద్నాలుగున్నర పెట్టుకున్నాం, దాన్ని మైనస్ చేసుకుంటే మనకి ఇరవై ఆరున్నర వస్తుంది. ఈ వచ్చిన దానికి మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే పైన ఖర్చుకి కిందన మనము పీకో చేస్తాం కదా, దానికోసం. అంటే మనం ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటాం. మీరు ట్వంటీ ఎయిట్ తీసుకున్నా ప్రాబ్లం లేదు, హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా ఏం కాదు. అర్థమైంది కదా? పొడవు పెరగాలి కానీ తగ్గకూడదు. ఇప్పుడు క్లాత్ కూడా చూడండి, శారీని అనేది ఇప్పుడు చూడండి మన శారీ ఎలా ఫోల్డ్ చేసుకుంటాం సేమ్ అదే విధంగా నాలుగు లేయర్స్ పైన వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఓపెన్స్ అనేది నాలుగు కూడా మన వైపుకి వచ్చేలా చూసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఇలా రైట్ సైడ్ వైపుకి వచ్చేలాగా మనకి రైట్ సైడ్ వైపుకి వచ్చేలాగా చూసుకోండి. ఇలా ఓపెన్స్ అనేది మన వైపుకి ఉంది కదా, కదలకుండా పిన్స్ పెట్టుకోండి, ఎక్కువగా జారిపోతాయి శారీ క్లాత్లు అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ తీసుకొని నడుము ఎంత వచ్చిందో కొలుచుకొని దాంట్లోంచి డాట్ అనేది తగ్గించుకోవాలి. చూడండి ఇలా కొలుచుకోవాలి. క్రాస్గా మనం క్రాస్ తీసాం కదా, అక్కడ వరకు వచ్చిందాన్ని తీసుకోండి. దాంట్లోంచి మనం డాట్ అనేది మైనస్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పదకొండు ఇంచులు వచ్చింది, దాంట్లోంచి వన్ ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి, ఎందుకంటే డాట్ అనేది స్టిచ్ చేసేస్తాం కదా మనం, అందుకోసం. అంటే మనకి టెన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మీకు మార్కింగ్ అనిపించట్లేదు కదా, పేపర్ పైన చూపిస్తాను. మనం ఎప్పుడు కూడా ఇలా బాడీ మీద కట్ చేసుకున్న పార్ట్ మీద అనేది నడుము చూసుకొని దాంట్లోంచి వన్ ఇంచ్ డాట్ వేస్తే తగ్గించుకోండి, డాట్ వేయకపోతే తగ్గించక్కర్లేదు వన్ ఇంచ్ అనేది. అర్థమైంది కదా? ఇక్కడ నాకు లెవెన్ ఇంచెస్ వచ్చింది కింద నడుము అనేది. దాంట్లోంచి ఈ డాట్ కోసం వన్ ఇంచ్ అనేది మైనస్ చేస్తున్నాను, అంటే మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. ఈ టెన్ ఇంచ్లోంచి కూడా మనం తగ్గించుకోవాలి మళ్ళీ, ఎందుకు అంటే ఇది మనకి అంబరిల్లా కట్ ఫుల్ సర్కిల్ వస్తుంది. అలాంటప్పుడు క్లాత్ అనేది ఎక్కువ సాగిపోతుంది, కొత్త వారికి అయితే ఇంకా ఎక్కువ సాగిపోతుంది. అలాంటప్పుడు మనం వన్ ఇంచ్ అయినా తగ్గించుకోవచ్చు కొత్త వారు అయితే వచ్చిన దాంట్లోంచి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటున్నాను, అంటే టెన్లోంచి మనం హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. మీరు కొత్త వారు అయితే కంపల్సరీ వన్ ఇంచ్ తగ్గించుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది ఎక్కువ సాగుతుంది మీకు, అందుకోసం. అలాంటప్పుడు మనకి నైన్ ఇంచెస్ వస్తుంది వన్ ఇంచ్ తగ్గించుకుంటే. అర్థమైంది కదా? ఇప్పుడు మనము ఎలా మార్క్ చేసుకోవాలి అనేది ఒక ఉజ్జాయింపు కోసం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ తీసుకుని ఇక్కడ వన్ ఇంచ్ డాట్ వేసేస్తాం. ఆ డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఇది ఎలా వచ్చిందో చూసుకొని ఇక్కడికి మనకి ఒక వన్ ఇంచ్ అనేది బయటకు వచ్చేలా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇది జస్ట్ ఉజ్జాయింపు కోసం, అంటే ఎక్కడి వరకు తీసుకోవాలి అనేది తెలియాలి కదా మీకు, అందుకోసం. మనం ఇప్పుడు చెక్ చేసుకోవాలి, అంటే ఇటు ఎంత వచ్చిందో చూసుకొని మార్క్ చేసుకోండి. ఇదే మార్కింగ్ కరెక్ట్గా ఇటు కూడా రావాలి, అంటే మనకు అటు ఇటు తేడా రాకుండా ఉండడం కోసం ఈ మార్కింగ్ అనేది ఉజ్జాయింపుగా చేసుకున్నాం. ఇప్పుడు ఇటు ఇటు కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని మిడిల్ కూడా అదే మార్కింగ్ వచ్చేలాగా రౌండ్ మొత్తం కూడా కరువు ఇలా తీసుకోండి. సేమ్ మెజర్ మెజర్మెంట్ అనేది రావాలి మనకు మొత్తం రౌండ్ అనేది. అర్థమైంది కదా? ఇలా తీసుకోవాలి సర్కిల్ అనేది.
ఇప్పుడు ఇక్కడ మనకి నైన్ అండ్ హాఫ్ వచ్చిందో లేదా మీ వీలుని బట్టి ఎటు నుంచి కుదిరితే అటు నుంచి ఇలా కొలుచుకోండి. మీకు కనిపించడం కోసం ఇటు నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొలుచుకోవాలి. మనకు నైన్ అండ్ హాఫ్ రావాలి అంటే మనకి ఇక్కడ ఎక్కువ వచ్చింది, టెన్ అలా వచ్చింది, ఇంకా సాగిపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే పైకి తీసుకోండి. మీకు ఎంత తక్కువ వచ్చిందో అంత పైకి తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ కొలుచుకుంటున్నాను చూడండి. నాకు నైన్కి నైన్ అండ్ హాఫ్ అలా వచ్చింది. మనకి నైన్ వచ్చినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎక్కువ సాగుతుంది, తక్కువ తీసుకోవడమే మంచిది. అర్థమైంది కదా. ఇప్పుడు మనం లెంత్ మార్క్ చేసుకోవడం కోసం వచ్చిన దాంట్లోంచి బాడీ అనేది మైనస్ చేసుకున్నాం కదా, అంటే మనకి ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ రావాలి ఖర్చులతో కలిపి అని చెప్పాను. అదే ఇక్కడ చూపిస్తున్నాను మళ్ళీని. ఇలా మనము ఎప్పుడు కూడా బాడీ అనేది మైనస్ చేసుకోవాలి వచ్చిన లెంత్లోంచి. లాంగ్ ఫ్రాక్ అయినా అంతే, మనకి షార్ట్ లెంత్ అయినా అంతే. ఇలా తీసుకున్న తర్వాత మనకి ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అయితే మనం ఇక్కడ ఎక్కడైతే మార్కింగ్ తీసుకున్నామో నడుము కొలత కరెక్ట్గా వచ్చిందో అక్కడ నుంచి అదే మార్కింగ్ వచ్చేలాగా చూసుకోండి. నేనైతే ఇక్కడ ట్వంటీ ఎయిట్ పెట్టేస్తున్నాను. మీరు ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ రావాలి, కరెక్ట్గా రావాలి అంటే అదే మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా ఏం కాదు కాబట్టి కిందకి అనేది ట్వంటీ ఎయిట్ తీసుకుంటున్నాను. ఇలాగా ఫుల్ సర్కిల్ కావాలి అంటే ఎప్పుడు కూడా ఇలా నాలుగు ఫోల్డింగ్లు చేసుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకుంటేనే మనకి అంబరిల్లా అనేది ఫుల్ సర్కిల్ వస్తుంది. అర్థమైంది కదా. ఇక్కడ నుంచి మనము కరెక్ట్గా నడుము దగ్గర మార్కింగ్ దగ్గర నుంచి కొలుచుకున్నాం కదా, అయితే మనం ఇలా రౌండ్ అనేది తీసుకోవచ్చు. కొత్త వారు అయితే కొంచెం అటు ఇటు అవుతుంది, అందుకోసం అయితే ఈ కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలాగే ఏదైనా వెయిట్ పెట్టేసుకోండి. కార్నర్ దగ్గర నుంచి ఇప్పుడు మనం ట్వంటీ ఎయిట్ దగ్గరికి అసలు మార్కింగ్ దగ్గరికి ఎంత వచ్చింది అనేది ఇలా చూసుకోండి. పైనుంచి ఈ కార్నర్ నుంచి చూసుకుంటే మీకు ఎక్కువ తక్కువ రాదు, దానికోసం ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ పెట్టుకుని చూసుకుంటే చూడండి ఇక్కడికి ఎంత వచ్చిందో రౌండ్ మొత్తం కూడా అంతే వచ్చేలాగా ఇలా వెయిట్ పెట్టుకుని లేదా ఎవరినైనా పట్టుకోమనైనా మీరు చెక్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. మనకి సారీ క్లాత్లు అనగానే ముందే జారిపోతాయండి, చాలా నీట్గా చూసుకుంటూ మార్క్ చేసుకోవాలి. పైనుంచి అదే లెంత్ రావాలి, మొత్తం ఇటు సైడ్ కూడా అదే విధంగా తీసుకోండి. అప్పుడే మనకి అంబరిల్లా అనేది నీట్గా వస్తుంది. ఇలా మనము హాఫ్ సర్కిల్ అయినా ఫుల్ సర్కిల్ అయినా ఇలా కొలుచుకోవడంలోనే మనకి లుక్ అనేది నీట్గా వస్తుంది. కొత్త వారైతే ఎప్పుడు కూడా ఇలా జారిపోయే క్లాతుల మీద ట్రై చేయకుండా ఫస్ట్ మనం థిక్ క్లాత్ మీద వాటి మీద ట్రై చేసి ఆ తర్వాత ఇలాంటి క్లాతుల మీద ట్రై చేయాలి. సేమ్ యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. ఒకవేళ ఇలాంటి సిల్క్ క్లాతుల మీద ట్రై చేశారంటే కదలకుండా పిన్స్ అనేది ఎక్కడికక్కడ పెట్టేసుకోవాలి. ఈ పిన్స్ పెట్టుకోవడం వల్ల మనకి జారిపోకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా తీసుకున్నాం. ఇప్పుడు కిందన పార్ట్లో మనం చున్నీ తీసుకోవచ్చు, హ్యాండ్స్ తీసుకోవచ్చు, బాడీ పార్ట్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన అనేది ఇలా నడుము ఎక్కడి వరకు తీసుకున్నామో ఆ మార్కింగ్ అనేది కట్ చేసుకోండి. అర్థమైంది కదా. కిందన మిగిలిన పీస్ అంతా కూడా మనకి బాడీకి హ్యాండ్స్కి అన్నిటికీ సరిపోతుంది. ఇలా మనకి ఫుల్ సర్కిల్ వస్తుంది చూడండి, ఓపెన్ చేసి చూపించాను కదా. ఇప్పుడు లైనింగ్ అనేది హాఫ్ సర్కిల్ తీసుకోవాలన్నా ఫుల్ సర్కిల్ తీసుకోవాలన్నా చూడండి. ఫస్ట్ ఫుల్ సర్కిల్ చూపిస్తున్నాను. ఇలా సేమ్ ఇందాక మనం మెయిన్ పీస్ ఎలా తీసుకున్నామో అలా నాలుగు లేయర్స్ పైన పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది ఇటు సైడ్కి ఉండాలి.
మనం ఆల్రెడీ మెయిన్ పీస్ పైన కట్ చేసుకున్నాం కదా నడుము కొలత అనేది, ఆ పీస్ పెట్టుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసేసుకొని కిందన మనము లెంత్ వచ్చిన దానికంటే తగ్గించుకోవాలి. పైన లెంత్ కంటే లైనింగ్ అనేది టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ తగ్గించుకోవాలి. అప్పుడు మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. మీకు చూపించడం కోసం ఇది పెట్టుకున్నాను. పైన అనేది ఇది పెట్టిన అవసరం లేకుండానే ట్వంటీ ఎయిట్ వచ్చింది కదా, అందులోంచి ఒక త్రీ ఇంచెస్ తగ్గించుకుని ట్వంటీ ఫైవ్ అనేది పొడవు పెట్టేసుకొని కట్ చేసేసుకున్నారనుకోండి, కరువు అనేది సేమ్ మెయిన్ పీస్ కట్ చేసినట్టు మనకు ఫుల్ సర్కిల్ అనేది లైనింగ్ కూడా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? అయితే ఇక్కడ మనం తక్కువ క్లాత్తో అంటే టూ మీటర్స్ క్లాత్ తోటే లైనింగ్ ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇలా ఓపెన్స్ అనేది మన వైపు ఉన్నాయి కదా, దాన్ని ఇలాగా డబల్ ఫోల్డ్ చేసుకోండి. పైన ఫోల్డింగ్ ఉండాలి, కిందనకి ఇలా రావాలి. ఎలా అంటే మనం డ్రెస్ లైనింగ్ అనేది ఎలా ఫోల్డ్ చేస్తామో డ్రెస్ కోసం అలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన అనేది బాడీ పార్ట్ పెట్టేసుకోండి. అంటే బాడీ పార్ట్ ఫోల్డింగ్ అలానే ఇక్కడ లైనింగ్ ఫోల్డింగ్ మన వైపుకే ఉండాలి. ఇలా ఉండేలా పెట్టేసుకొని కరెక్ట్గా రెండు కూడా ఈక్వల్గా వచ్చినాయా లేదా అనేది నడుము ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనం డాట్ అనేది వేస్తాం కదా బాడీ పార్ట్కి, ఆ డాట్ పార్ట్ అనేది తగ్గించుకొని ఎంత వచ్చిందో బాడీ పార్ట్ అనేది ఆ మార్కింగ్ చేసుకోండి. మీకు అన్నీ కూడా ఐడియా రావాలని చెప్తున్నాను ఇదే వీడియోలో. ఇలా వన్ ఇంచ్ తగ్గించుకుని మార్కింగ్ చేసుకుని నడుము కొలత అనేది బాటమ్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ వచ్చింది. అంటే అందులోంచి ఒక త్రీ ఇంచెస్ కానీ టూ ఇంచెస్ కానీ తగ్గించుకుని మిగిలింది ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బాటంలోంచి ఎప్పుడు కూడా పైన దానికంటే కూడా కింద లైనింగ్ తగ్గించుకోవాలి. ఇలా తగ్గించేసుకుని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ కూడా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి చివరి వరకు కూడా. మనకి చిన్నగా కరువు వస్తుంది ఇలా వెళ్ళే కొద్దీ. చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి టూ మీటర్స్ క్లాత్ తోటి లోపల లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. అయితే ఇది అందరికీ సరిపోదండి, బాగా హెవీగా ఉన్న వాళ్ళకైతే పట్టినట్టు ఉంటుంది సీటు దగ్గర. అలా కాకుండా మనము సన్నగా ఉన్న వాళ్ళకి ఇలా వేసుకున్నాం అనుకోండి, తక్కువ క్లాత్ తోటే ఈజీగా అడ్జస్ట్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఎలా వస్తుందో చూపిస్తున్నాను చూడండి. మామూలుగా అయితే ఫోల్డింగ్ మీదే కట్ చేసుకుంటాం, నేను ఇక్కడ ఇది వేయట్లేదు కాబట్టి ఇలా ఓపెన్ చేసి ఎలా వస్తుంది అనేది చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా మనకి నడానికి సరిపోతుంది. ఇటు సైడ్ కూడా క్రాస్గా మనకి ఎలా అంటే సారీ పెట్టి కోట్స్ ఆ టైప్లో అయితే వస్తుంది. ఇటు సైడ్ కూడా అదే మార్కింగ్ అనేది బాటమ్ అనేది ఇలా తగ్గించి మార్క్ చేసేసుకొని మనం కట్ చేసుకుంటాం. చూడండి షేప్ అనేది ఇలా క్రాస్గా మనం కలుపుకోవాలి. కిందన ఇలా రౌండ్గా వస్తుంది కొంచెం, ఇటు వచ్చే కొద్దీ ఇలాగ వస్తుంది. దీనివల్ల కిందన ఎక్కువ వస్తుంది, పైన నడుము సరిపోతుంది. ఇలా తీసుకుంటే తక్కువ క్లాత్ సన్నంగా ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. అయితే మనం జాయిన్ చేసుకునేటప్పుడు పైనుంచి ఇక్కడ వరకే జాయిన్ చేసుకోవాలి. కిందన మనం ఫ్రీగా వదిలేసి మనము డ్రెస్కి ఎలా టక్స్ ఇచ్చుకుంటామో అలా ఇచ్చుకున్నారనుకోండి, కిందన కూడా ఫ్రీగా ఉంటుంది, వాళ్ళకి పట్టినట్టు ఉండదు. అర్థమైంది కదా? ఇలా కూడా కావాలి అంటే నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను, కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే హాఫ్ సర్కిల్ వేసుకుంటున్నాను కదా, హాఫ్ సర్కిల్ కోసం అయితే ఇలా ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి. నేనైతే త్రీ మీటర్స్ తీసుకున్నాను ఇక్కడ లైనింగ్. దీన్ని ఇలాగా కోన్ షేప్లో ఇలా ఇటు సైడ్కి క్లాత్ పైకి ఫోల్డ్ చేసుకోండి. అంటే మనకి కోన్ షేప్లో వస్తుంది. ఇలా నాలుగు లేయర్స్ వచ్చినాయి చూడండి, కరెక్ట్గా టూ పార్ట్స్కి సరిపోతాయి. ఇక్కడ మనం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి.
మెయిన్ పీస్ కూడా మరి ఇదే విధంగా కావాలి అంటే కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటే హాఫ్ సర్కిల్ వస్తుంది. ఇప్పుడు ఇలా లైనింగ్ అనేది నాలుగు ఫోల్డింగ్ల మీద చేసుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది కరెక్టా అంటే కాదండి, జస్ట్ ఉజ్జాయింపుకి. మీకు ఇందాక మెయిన్ పీస్ ఎలా తీసుకున్నామో కరువు కోసం అలా ఉజ్జాయింపు కోసం బాడీ పార్ట్ అనేది పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు కరువు షేప్లో వచ్చింది కదా, ఇక్కడ నడుము అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే మీకు ఎక్కడి వరకు తీసుకోవాలో తెలియాలి కదా, అందుకోసం అటు ఇటు కూడా ఈక్వల్ మార్కింగ్ కోసం ఇలా మార్క్ చేసుకుంటాము. ఇప్పుడు చెక్ చేసుకోండి, నడుము అనేది ఇందాక ఎంత వచ్చిందో అంతే ఇక్కడ కూడా రావాలి. ఇలా చూడండి, తక్కువ వచ్చింది నాకు. అలాంటప్పుడు మళ్ళీ కిందకి రావాలి, పెంచుకోవాలి. ఇలా మనకి ఎంత తక్కువ వచ్చిందో అంత మార్కింగ్ అనేది కిందకి పెంచుకుంటూ మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వన్ ఇంచ్ తక్కువ వచ్చింది, కానీ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసి చూపిస్తున్నాను మీకు అర్థం అవడం కోసం. ఇలా మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటే మళ్ళీ మనకి ఇంకొక హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది. అర్థమైంది కదా. ఇలా మనము ఎంతైతే వస్తుందో కరెక్ట్గా దానికి అదే మార్కింగ్ కిందకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, మళ్ళీ హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది. అలాంటప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి పెంచేసుకొని ఇప్పుడు చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఎంత తక్కువ వచ్చిందో అంతా కిందకి మార్క్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇటు ఇటు కూడా కరెక్ట్గా ఉందా లేదా మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను నేను, క్రాస్ రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు చెక్ చేసుకోండి, నడుము అనేది మనకి ఎప్పుడు కూడా కరువు కరెక్ట్గా ఉంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. కరెక్ట్గా సరిపోయింది అంటే మనకి ఇది నడుము కొలత. ఇలా మనము కిందకి పైకి తక్కువైనా ఎక్కువైనా అడ్జస్ట్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. బాడీ పార్ట్ పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా చూసుకోండి. ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువే రావాలి మనకి, ఎందుకంటే ఆల్రెడీ మనం తగ్గించి మార్క్ చేసుకున్నాం కదా, బాగా సాగిపోతుందని అందుకు అలా కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కిందకి బాటమ్ అనేది ఆల్రెడీ లైనింగ్ తగ్గించుకోవాలని చెప్పాను కదా, ట్వంటీ ఎయిట్కి నేను ఇలాగా త్రీ ఇంచెస్ వరకు తగ్గించుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. దీన్ని కూడా సేమ్ మెయిన్ పీస్ పై వైపున కార్నర్ నుంచి ఎలా చెక్ చేసుకున్నామో అలా కార్నర్ నుంచి చెక్ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుంది. పైన కార్నర్లో ఇలా వెయిట్ అనేది పెట్టేసుకోండి. ఇలా చేయి పట్టుకున్న మనకి దగ్గరగా ఉంటే ఇలా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా అలాగే మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి చిన్న పీస్ అనేది జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ కూడా ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి హాఫ్ సర్కిల్ అనగానే శారీ అయినా ఏదైనా పన్నా తక్కువ ఉంటే కంపల్సరీ ఇలా జాయింట్ పడుతుంది క్రాస్గా. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి. ఇలా మనం లైనింగ్ ఎప్పుడు తక్కువే తీసుకోవాలి మెయిన్ పీస్ కంటే, ఎందుకంటే అంబ్రెల్లా కదా కిందకి వేలబడినట్టు రాకుండా ఉంటుంది. పైన నడుము కూడా వచ్చిన మార్కింగ్ కట్ చేసుకొని ఇక్కడ మిడిల్ అనేది ఫోల్డింగ్ సైడ్ టక్ ఇచ్చుకోండి, దానివల్ల జాయింట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనము కోరంచు ఉంటుంది కదా, ఈ కోరంచులు అనేది ఇలా ఇటు సైడ్కి పెట్టేసుకోండి. ఈ స్ట్రైట్ పీస్ పెట్టుకోవడం వల్ల మనకి సాగకుండా ఉంటుంది జాయింట్ చేశాక కూడా. ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా ఖర్చులోకి ఇలా కింద పైన పిన్స్ పెట్టేసుకుని కదలకుండా మనం మార్కింగ్ అయినా చేసుకోవచ్చు, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా పిన్స్ పెట్టుకున్నారు అంటే చూడండి, మనం హాఫ్ ఇంచ్ ఖర్చుకు మాత్రం పెట్టుకోవాలి, లేదంటే తక్కువైపోతుంది. ఇప్పుడు యాజ్ it is మనకి కింద మార్కింగ్ కనిపిస్తుంది కదా, దాని ప్రకారం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కదలకుండా ఇక్కడే పిన్స్ పెట్టేసుకుంటే మీకు స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పార్ట్కి అయితే మరి జాయిన్ చేయాలనుకుంటున్నారో ఆ పార్ట్ పైన ఇలా పెట్టేసుకుని పిన్స్ పెట్టుకోండి. చూసారా, చాలా ఈజీగా మనము ఇలాగ ఏ జాయిన్ చేయాలో ముక్క అనేది కట్ చేసుకోవచ్చు.
ఇలా మనకు హాఫ్ సర్కిల్ వచ్చింది కదా లోపల లైనింగ్ అనేది. ఇది వచ్చేసి మెయిన్ పీస్ చూడండి, ఫుల్ సర్కిల్ వస్తుంది. ఇలా మనకి హాఫ్ సర్కిల్కి ఫుల్ సర్కిల్కి ఇంత తేడా ఉంటుంది. ఇలా మనం ఎప్పుడు కూడా లోపల లైనింగ్ అనేది హాఫ్ సర్కిల్ వేసుకుంటేనే బాగుంటుందండి, పఫీగా వస్తుంది, పైన లేచినట్టుగా చాలా బాగుంటుంది డ్రెస్ అనేది. ఇలా అయితే ట్రై చేయండి, మూడు మీటర్లు అయితే సరిపోతుంది మనకి ఇలాగా. ఇలా బాటమ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బాడీకి నేను సిల్క్ లైనింగ్ కూడా తీసుకున్నాను చూడండి. పై వైపున రావడం కోసం ఇలా బ్యాక్ పార్ట్కి దానికి తగ్గట్టు తీసుకుని కట్ చేసుకున్నాను. అయితే ఫ్రంట్ పార్ట్లో మనము పోట్లీ బాల్స్ వేస్తున్నాం కదా, అలాంటప్పుడు మనము కొంచెం ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు అనేది మన వైపుకి ఇలా ఫోల్డింగ్ సైడ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం అనుకోండి, లోడింగ్ పద్ధతిలో పోట్లీ బాల్స్ వేసుకోవచ్చు. ఇలా ముప్పావు ఇంచు అనేది ఫోల్డింగ్ వైపు నుంచి మార్కింగ్ చేసుకుంటున్నాను సిల్క్ లైనింగ్ పైన. నేను ఇక్కడ డబల్ లైనింగ్ వేస్తున్నాను కాబట్టి ఈ పద్ధతిలో చూపిస్తున్నాను. మీరు ఒకవేళ ఒకే లైనింగ్ వేస్తున్నారు థిక్ క్లాత్, దానికి ఎలా పోట్లీ బాల్స్ వేసుకోవాలి అంటే అది కూడా మన ఛానల్లో వీడియో ఉంది. ఇలా ఫ్రంట్ అనేది పోట్లీ బాల్స్ ఎలా వేసుకోవాలి అనేది నేను ఎండ స్క్రీన్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. దానికి మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్కి ఇలా ఎక్స్ట్రా తీసుకుని కట్ చేసుకుంటాం లైనింగ్ పైన. అర్థమైంది కదా. ఇక్కడైతే నేను డబల్ లైనింగ్ వేస్తున్నాను కాబట్టి ఫస్ట్ దానికి తీసుకోకుండా సెకండ్ లైనింగ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే లోపల కూడా నీట్గా ఉండడం కోసం. ఇప్పుడు రెండింటికి కూడా ఇలాగ లైనింగ్ తీసుకున్నాం కదా. మెయిన్ పీస్ కూడా చూడండి, నాలుగు లేయర్స్ పైన పెట్టేసుకున్నాం. మనకి మిగిలిన పీస్ ఉంది కదా కిందన కరువు తీగ అంబరిల్లా అనేది, ఆ పీసు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇది పెట్టుకొని రెండిట్లకి అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కలిపి ఒకేసారి కట్ చేసేసుకుంటున్నాను మెయిన్ పీస్ అనేది. చుట్టూ ఎక్స్ట్రా ఉండేలాగా ఒక వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి, ఎందుకంటే జారిపోయే క్లాత్ కదా, ఎప్పుడు కూడా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇప్పుడు దేనికది సెపరేట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఇలా రెడీ అయిపోయింది, దేనికది సెపరేట్ చేసుకున్నాను. ఇక మిగిలిన పీస్లో మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ పెడుతున్నాం కదా, ఇక్కడ డిజైన్ కూడా చూసుకోవాలండి ఎప్పుడు కూడా. మనకి ఇక్కడ పైన ఎక్కువ ఉంది కదా అని పైనుంచి మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే డిజైన్ అనేది రివర్స్ అయిపోతుంది. అలా కాకుండా డిజైన్ చూసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టుకున్నాను టూ హ్యాండ్స్ కోసం. అర్థమైంది కదా. ఇప్పుడు వీళ్ళ లెంత్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కాబట్టి నాకు ట్వంటీ వన్ వచ్చింది. దానికి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు, కిందన ఫోల్డింగ్కి వన్ ఇంచు కలుపుకొని ట్వంటీ టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఒకవేళ మీరు కిందన ఫోల్డింగ్ కాదు జస్ట్ తిప్పి కొడతాము లైనింగ్ వేసుకుంటున్నాము అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చుకి వచ్చిన దానికంటే. ఇక్కడ మనం కిందన ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే ట్వంటీ టూ అండ్ హాఫ్. అర్థమైంది కదా. ఇలా వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఖర్చుకి మార్కింగ్ చేసుకోండి. క్రాస్ వెళ్లకుండా ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. పైన వచ్చేసి మనము కరువు తీసుకోవడం కోసం, అలానే చంక డౌన్ కోసం కూడా చూడండి. చంక డౌన్ వచ్చేసి మనం నార్మల్గా త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటాం ఎల్బో హ్యాండ్స్కి. ఇది ఫుల్ హ్యాండ్స్ కాబట్టి ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి, సరిపోతుంది ఎవరికైనా సరే. ఇప్పుడు పైన వచ్చేసి మనం చంక రౌండ్ ఎప్పుడు కూడా బాడీ పార్ట్ నుంచి తీసుకుంటే మనకి జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాదు. ఇలాగా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని బాడీ పార్ట్లో ఖర్చు వరకు ఎంత వచ్చింది మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఇలా తీసుకుంటే జాయిన్ చేసినప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కార్నర్ నుంచి ఎయిట్ ఇంచెస్ ఇలా పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోండి.
మీరు కట్ చేసిన బాడీ పార్ట్ నుంచి చంక రౌండ్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుకి బాడీ పార్ట్లో ఎంత పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. ఫుల్ హ్యాండ్స్ కదా అని చెప్పి డైరెక్ట్గా మార్కింగ్ చేయకూడదు. ఈ ఎల్బో హ్యాండ్ దగ్గర కూడా మనకి వీళ్ళ లూజ్ ఎంత వచ్చింది అనేది ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి టెన్ ఇంచెస్ ఉంది ఎల్బో హ్యాండ్ అనేది, అక్కడ టెన్ ఇంచెస్ లేదా లెవెన్ ఇంచెస్ వరకు లూజ్ ఉంటుంది. అలాంటప్పుడు ఆ మార్కింగ్ చేసుకుని ఖర్చు మార్కింగ్ చేసుకోండి. కిందన కూడా ఇప్పుడు చివరికి మనం ఎప్పుడు కూడా టైట్గా తీసుకోకూడదు, లూజ్గా తీసుకోవాలి. ఫుల్ హ్యాండ్స్ అనేది స్ట్రైట్ కట్ చేస్తున్నాం కాబట్టి. మీరు ఒకవేళ చుడీ ప్యాంట్ మోడల్లో ఇలా ఫుల్ హ్యాండ్స్ కూడా కట్ చేస్తారు, అలా కట్ చేస్తే మాత్రం టైట్గా తీసుకోవాలి. అర్థమైంది కదా? పైన అనేది ఒక టూ ఇంచెస్ తీసుకోవచ్చు చిన్న సైజ్ అయితే, పెద్ద సైజ్ అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఎందుకంటే కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా స్కేల్తో కలిపేసుకోండి చంక రౌండ్ దగ్గరికి. ఇప్పుడు మనము ఈ మార్కింగ్స్ అనేది ఇలా నార్మల్గా స్కేల్తో కలిపేసుకోవచ్చు, లేదా మనకి హిప్ కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో అయితే ఇంకా నీట్గా వస్తుందండి. ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కదా, మనకి అటు ఇటు అవ్వకుండా నీట్గా వస్తుంది షేప్ అనేది. ఇలా మనకి ఎల్బో హ్యాండ్ దగ్గర పట్టినట్టు కిందకు వచ్చినప్పటికీ కొంచెం ఫ్రీగా బాగుంటుంది. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ టూ మార్కింగ్స్ని ఇటు ఇటు కూడా మీరు ఏదైతే డ్రా చేశారో ఆ మార్కింగ్స్ కలిసేలాగా స్కేల్ పెట్టుకుని డ్రా చేసుకోండి. ఫుల్ హ్యాండ్స్కి అయితే బాగుంటాయి స్కేల్స్ అనేది. ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి, ఎవరికైనా సరే కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఈ కరువు స్కేల్ పెట్టుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ లైన్ టచ్ అవుతూ మనము ఇలాగా కిందకనేది ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ లోపలికి ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మార్కింగ్ అనేది సిల్క్ క్లాత్ గురించి సరిగా కనిపించట్లేదు మీకు. ఈ కరువు స్కేల్ ఉంది అంటే ఇంకా ఈజీగా ఉంటుంది చూడండి. ఈ పైన వన్ ఇంచ్ టచ్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకున్నామంటే ఈజీగా కరువు వచ్చేస్తుంది. దీంతో ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ఫుల్ వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి అయితే ఈ స్కేల్ ఉంటే. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసిన విధంగా కట్ చేసేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది మనకి క్లాత్ పైన మార్కింగ్ అనేది క్లియర్గా కనిపించట్లేదు కదా. ఇప్పుడు సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ పైన ఒక టక్ ఇచ్చుకోండి షోల్డర్ జాయిన్ చేయడం కోసం. మీరు టక్స్ ఇచ్చుకోకపోతే అసలు తెలియదు సిల్క్ క్లాత్ అనేది. ఇక్కడ ఖర్చుల దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. చూడండి కింద కూడా మనకి ప్రింట్ పడిపోయింది, అంత పలుచగా ఉంది క్లాత్ అయితే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని పైన ఆల్రెడీ మిడిల్ టక్ ఉంది కదా, అక్కడి నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి మనం లోతు తీయడం కోసం. ఇలాగా ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఖర్చుల దగ్గర వరకు ఇలా టేప్ పెట్టుకొని దీన్ని మిడిల్ ఫోల్డ్ చేసుకోండి. మిడిల్ ఫోల్డ్ చేస్తే ఇక్కడ మనము ముప్పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ తీసుకుంటాం లోతు అనేది. అయితే ఇక్కడ పెద్ద సైజు కదా, నేను ముప్పావు ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఈ కరువు అనేది కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. కరువు స్కేల్ ఇది ఉంది అంటే పైన వన్ ఇంచు, ఈ మిడిల్ ముప్పావు ఇంచు, కిందన క్రాస్గా సన్నని పాయింట్ అనేది ఖర్చు వైపుకి వచ్చేలా పెట్టుకుని ఇలా డ్రా చేసుకోవడమే. నార్మల్గా అయినా కూడా ఈ లైన్స్ అనేది టచ్ అయ్యేలాగా ముప్పావు ఇంచు టచ్ అయ్యేలాగా చూసుకుంటూ ఫ్రీ హ్యాండ్తో కూడా ఇదే విధంగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, ఇది మనకి ఫ్రంట్ వైపుకి వస్తుందని తెలియడం కోసం. కంపల్సరీ టక్స్ ఇచ్చుకోవాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారు కొత్తవారు. అర్థమైంది కదా? ఇలా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు చుడి హ్యాండ్ మోడల్ తీసుకోవాలంటే ఇంకా క్లాత్ ఎక్కువ పడుతుంది, క్రాస్గా తీసుకోవాలి. అది కూడా కావాలి అంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. ఇలా మనము బాడీ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలానే కిందన బాటమ్ పార్ట్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా. మిగిలిన పీస్ ఉంటుంది కదా, మనం క్రాస్గా తీసిన పీస్లో ఇంకా మిగిలిన పీస్కి ఇలా లేస్ అనేది అటాచ్ చేసేసుకుంటే మనకి చున్నీ రెడీ అయిపోతుంది.
మన స్టిచ్చింగ్ కూడా తెలిసిందే కదా, మొత్తం అంతా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, లోపల బయట కూడా. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా ఎంకరేజింగ్గా ఉండి ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.